Funds మీరు చూస్తున్నది Pebbair bulls market. బ్రదర్ నీవేనా? ఎన్ని వేసినా కడలు ఇట్లా అన్నీ ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి? గట్ల నిలబడి గట్ల ఒకటి యాభై.
ఒకటి యాభై.
ఏ ఊరు మనది?
కొడంగల్.
కొడంగల్ నుంచి వచ్చినా? ఏ అంత దూరం నుంచి వచ్చినావు? కొడంగల్ నుంచి వచ్చినావు. ఏ ఊరు కొడంగల్ పక్కల?
కుదురుమల్ల. కుదురుమల్ల.
కుదురుమల్ల మండల్,
విద్యాలు.
దుద్యాల మండల్, కొడంగల్ నుంచి వచ్చిందట. ఎన్ని పళ్ళలు ఉన్నాయి ఇవి?
ఇది ఆరు వేల నాలుగు వందలు.
ఇది ఆరు పళ్ళు అంట రైట్ సైడ్ది, లెఫ్ట్దేమో నాలుగు పళ్ళలో ఉన్నాయంట. అడుగుతున్నారా మరి రేట్ ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై వరకు అడిగిపోయినరు. నువ్వెంతలో ఉన్నావు మరి ఫైనల్?
నలభై వరకు.
ఒకటి నలభై. పని గ్యారంటా? బాగోతా పని అయితే?
పని బాగోదు.
ఏం పేరు నీ పేరు?
Ravi.
Ravi అంటారు రైతు పేరు అయితే. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine three nine eight double three seven zero double three
Nine three nine eight double three seven zero double three. Funds ఎవరికన్నా అవసరం అయితే మరి కొడంగల్ ఏరియా నుంచి వచ్చిండ్రు, లాంగ్ నుంచి వచ్చిండ్రు బ్రదర్ అయితే. కిరాయి ఎంత ఉంటుంది వీడికి రానికే?
నాలుగు ఆరు వేలు అయింది.
ఆరు వేలు. మరి ఇప్పుడు ఆ రేటు రాకుంటే మళ్ళీ వేసుకోపోతావు, మళ్ళీ అదే బండి ఉందే మళ్ళా.
అదే బండి ఉంది.
ఏం ఆరు వేలు? ఏం ఆరు వేలు?
ఎవరికన్నా కిరాయి కొడంగల్ నుంచి వచ్చినట్టు ఆరు వేలు.
ఎంత చెప్తున్నారు దీంట్లో?
ఒకటి ముప్పై నలభై అంటే లాస్ట్ లాస్ట్ ఒకటి ముప్పై ఇస్తాడట.
ఒకటి ముప్పై లాస్ట్.
నచ్చితే మాట్లాడుకోండి మళ్ళీ.